దశాబ్దాల నుండి మాస్ను మంత్రముగ్ధులను చేస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి, నటసింహం నందమూరి బాలకృష్ణ. వీరిద్దరి కాంబినేషన్లో సినిమా అంటే ఊహిస్తేనే గూస్ బంప్స్ గ్యారంటీ. ఇప్పుడు ఈ కల సాకారం కాబోతుందా? ఆ తరంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ లాంటి స్టార్లు ఒకే స్క్రీన్లో కనిపించి అభిమానులు ఖుషి చేశారు. ఇప్పుడు ఈ తరం హీరోలు నందమూరి నటసింహం, కొణిదెల హీరో కలిసి నటించబోతున్నారా? ఈ బిగ్ ప్రాజెక్టుకు అల్లు అరవింద్ స్కెచ్ వేస్తున్నారా? ఇంతకీ ఈ ప్రాజెక్ట్ నిజంగా ఉంటుందా? ఇప్పుడు ఎందుకు ఈ చర్చ వచ్చింది అని తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి. ఒక తరంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఫిల్మ్ ఇండస్ట్రీకి రెండు కళ్ళలాంటి వారు. దశాబ్దాల పాటు నువ్వా నేనా అంటూ పోటీ పడ్డారు. అలాంటి స్టార్లు స్క్రీన్ షేర్ చేసుకున్నారు. తర్వాత వచ్చిన కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు లాంటి హీరోలు కూడా ఒకే స్క్రీన్ మీద కనిపించి అలరించిన వారే. ఇలాంటి సాలిడ్ మల్టీ స్టారర్లు చేసి వెండితెరను కలకల్లాడేలా చేశారు. ఇక ఆ తరం తర్వాత మరొక తరం చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ తెలుగు వెండితెరకు నాలుగు స్తంభాలుగా నిలిచారు. అయితే ఈ స్టార్లు ఒకే స్క్రీన్ మీద కనిపించింది మాత్రం లేదు. ఫ్యాన్స్ మధ్య పోటీ, వీళ్లను తెర మీద చూపించే కథ రాకపోవటం, అలాగే స్టార్ల మధ్య ఈగో ఫ్యాక్టర్లు లాంటివి కూడా వీళ్ళు కలిసి నటించకపోవడానికి కారణంగా నిలిచాయి. ఏమైతేనేం వెండితెర మీద ఈ స్టార్ల మల్టీ స్టారర్ సినిమాలు చూసే భాగ్యం అభిమానులకు లేకుండా పోయిందనే చెప్పాలి. అయితే ఇప్పుడు మాస్కా బాప్ మెగాస్టార్ చిరంజీవి, నందమూరి నటసింహంల మల్టీస్టారర్ తెర మీదకి వస్తుంది. రీసెంట్గా బాలకృష్ణ స్వర్ణోత్సవ వేడుకల్లో చిరంజీవే నేరుగా తమ ఇద్దరి మల్టీస్టారర్ల గురించి డైరెక్టర్లకు సవాల్ విసిరిన విషయం తెలిసిందే. ఇక ఇదే ఈవెంట్లో చిరంజీవి మాట్లాడుతూ మూవీ లైన్ కూడా చిరంజీవే ఇచ్చారు. ఇండస్ట్రీలో ఎవరైనా దర్శకులు, రచయితలు ఇంద్రసేనారెడ్డి, సమరసింహారెడ్డి క్యారెక్టర్స్ని తీసుకుని కథ రాస్తే బాగుంటుందని ఈ వేడుకలో అన్నారు మెగాస్టార్. ఇంద్రసేనారెడ్డి, సమరసింహారెడ్డి క్యారెక్టర్స్తో సీక్వెల్ చేస్తే నటించాలని ఉందని, నీకు ఓకేనా బాలయ్య అంటూ పక్కనే ఉన్న బాలకృష్ణను కూడా అడిగారు. దానికి బాలయ్య కూడా సై అన్నారు. ఇది ఇలా ఉంటే ఈ మధ్య ఏ ఈవెంట్లో కలిసినా చిరంజీవి, బాలకృష్ణ ఆత్మీయ ఆలింగనాలు చేసుకుంటూ తమ తమ ఫ్యాన్స్కి ఫుల్ ఖుషి చేస్తున్నారు. అన్నీ చూస్తుంటే ఈ ఇద్దరి హీరోల మల్టీ స్టారర్లకి త్వరలోనే పునాది పడేటట్టు కనిపిస్తుంది. నిజంగా ఇదే కనుక జరిగితే వీరి వీరి ఫ్యాన్స్ మాత్రం సినిమాని బ్లాక్ బస్టర్ చేయడం పక్కా. ఇకపోతే బాలకృష్ణ హోస్ట్ చేస్తున్న ఆహా టీవీలో అన్స్టాపబుల్ షోకి చిరంజీవి గెస్ట్గా రాబోతున్నట్టు కూడా తెలుస్తుంది. ఇద్దరు హీరోల మల్టీ స్టారర్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోలో చిరంజీవి మాట్లాడిన ఫుల్ స్పీచ్ని చూసేయండి.
ఇప్పుడంతా sequels, prequels, number one, number two, number three సినిమాలు జరిగేటటువంటి దీంట్లో ఎవరైనా సరే కథకులు ముందుకొచ్చి ఇంద్రసేనారెడ్డి వర్సెస్ సమరసింహారెడ్డి క్యారెక్టర్స్ని ఒక సినిమాలో పొందుపరిచి మమ్మల్ని చేయమంటే మాత్రం బాలయ్య నేను రెడీ, మీరు రెడీ రెడీ. శభాష్. అలా చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఏంటి బోయపాటి, ఏంటి లేచిన ఉత్సాహం చప్పట్లు కొడుతున్నావు? ఏం బోయపాటి, ఛాలెంజ్ ఇస్తున్నాను, తీసుకో.
నేను కాదు, చాలా మంది కథకులకి అలా చెప్పాను. పక్కన చౌదరి కూడా ఉన్నాడు. గొడవలకి వాడు చెప్తే ఎంత బాగుంటుంది అనిపించేది. నేను హీరోగా వస్తున్న రోజుల్లో నేను నా తోటి హీరోలతోటి చాలా ఒక బ్రదర్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలన్న దీంతో నేను చెన్నై మెడ్రాస్లో ఉండగా నేను పార్టీ కల్చర్ అనేది మొదలుపెట్టాను. అంటే పార్టీ కల్చర్ అంటే ఏదో ఏదో మిగతా వాటి కోసం ఎంజాయ్ చేయడం కోసం కాదు. అక్కడ ఎలాంటి పొరపక్షలు ఉన్నా, ఎలాంటి అరమరికలు ఉన్నా అవన్నీ కూడా సమసిపోవడానికి ఆహ్లాదంగా ఆ రోజు ఈవినింగ్ కలవడం మూలంగా మా మధ్య మా హీరోస్ మధ్య బాండింగ్ స్ట్రెంగ్త్ అవుతుంది. అలాంటి ప్రక్రియ స్టార్ట్ చేసినప్పుడు బాలయ్య, వెంకటేష్, నాగార్జున, అలాగే తమిళ హీరోస్ వీళ్ళందరూ కూడాను నా హండ్రెడ్ డేస్ ఫంక్షన్స్ జరిగిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ కానివ్వండి, నా బర్త్డేస్ కానివ్వండి, అలాగే థర్టీ ఫస్ట్ నైట్ డిసెంబర్ ఆ రోజు కానివ్వండి, ఇట్లాగా ఏదో ఒక సందర్భంలో సంవత్సరానికి ఏడెనిమిది సార్లు కలిసేవాళ్ళం.
కొంచెం వాటర్
అలా కలిసినప్పుడు ఎంత ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం అంటే, మేము కలిసి బయటకు వస్తే మా ఫ్యాన్స్ మధ్య కూడా ఒక సుహృద్భావ వాతావరణం, ఒక బ్రదర్లీ వాతావరణం, ఫ్రెండ్షిప్ వాతావరణం అనేది క్రియేట్ చేయడానికి మేమందరం కలిసి ఇచ్చిన మెసేజ్, మేమంతా కలిసి కట్టుకుంటాం అన్నది. అందుకని చూడండి, మా అభిమానులు వచ్చేసరికి వాళ్ళ హీరో బాగుండాలి, వాళ్ళ హీరో సినిమా బాగుండాలని కోరుకుంటారు తప్ప ఇతర హీరో మీద ఎద్దేవా చేసే రకం కానీ గొడవ పడగా లేనే లేదు. అది మా అందరి యొక్క సహాయ సహకారాలు కానీ మా అంతా కలిసికట్టుగా ఉండడమే ప్రధానమైన కారణం నేను భావిస్తాను. ఆ రకంగా మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా, అసలు మా పెద్ద పెళ్లి జరిగినా, మా అబ్బాయి పెళ్లి జరిగినా, అయితే నా సిక్స్టీన్త్ బర్త్డే జరిగినా, ఏం జరిగినా సరే అన్నిటికీ బాగా అంటే వచ్చేసానమ్మా, ఏ రమ్మన్నావా అన్నీ ఉంటాయి కదా అంటావు.
ఎగిరారుగా.
ఆ సాంగ్స్ వాటికి వాళ్ళు ఎవరు డ్యాన్స్ చేస్తుంటే, ఏ సోదరా వాడెవరు వీడు మనంగా బాగా డ్యాన్స్ అని చెప్పిస్తారు, ఉత్సాహంగా ముందుకు వచ్చే సందర్భాలు ఉన్నాయి. ఇది మీడియాలో కూడా ఉంది, మీరు చాలా మంది వీక్షించుంటారు.
ఎగురుంటలా
అంతటి అంత ఫ్యామిలీస్ అంటే మోల్డ్ చేస్తున్నటువంటి ఇది. అలాంటి సుహృద్భావ వాతావరణంలో, అలాంటి దీంట్లో మేమందరం కలిసిమెలిసికోవడం. అందులో ఈ రోజున బాలయ్యకి యాభై సంవత్సరాల నట జీవితం యొక్క వేడుక జరుగుతుందంటే కనుక ఇక్కడ పార్టిసిపేట్ చేయడం, రావడం అనేది నేను ఎంతో మనసుతోటి, ఎంతో మనసు పెట్టి, ఎంతో సంతోషంతో వచ్చి ఈ రోజున నేను ఇక్కడ ఉన్నానంటే కనుక అది బాలయ్య మా మీద చూపించే ప్రేమ, మా అందరి మధ్య ఏర్పడినటువంటి సుహృద్భావ వాతావరణం, బ్రదర్లీ ఫీలింగ్.
ఎన్నిసార్లు చేస్తాడు సుబుద్ బావ సుబుద్ బావ అని.
అండ్ యాభై సంవత్సరాల నట జీవితం అనేది ఆషామాషి విషయం కాదండి.
ఆడికి
ఎందుకంటే చాలా బహు కొద్ది మంది మాత్రం ఉంటారు. నాకు తెలిసి వేల మీద లెక్క పెట్టాం.
వయసులో ఐదు సంవత్సరాలు పెద్ద మంచి
లెక్క మహా
మరి ఎంతసేపు
వస్తున్నాయి.
బహుశా ఒక కమల్ హాసన్, ఒక మమ్ముట్టి, బాలయ్య, అంతే.
అది నువ్వు
అమితాబ్ బచ్చన్ గారు మీరు చెప్పుకోవచ్చు, కానీ అమితాబ్ బచ్చన్ గారు నలభై రెండు నలభై మూడేళ్ల తర్వాత ఆయన క్యారెక్టర్ యాక్టర్గా మారిపోయి గత దశాబ్ద కాలంగా ఆయన యాక్టివ్గా చేస్తున్నారు, కానీ హీరోగా కాదు. మరి యాభై ఏళ్ల తర్వాత కూడా ఇంకా హీరోగా అదే ఎనర్జీ తోటి, అదే ఉత్సాహంతో, అదే రకంగా ఫైట్స్ చేస్తున్న వాడు బాలయ్య మాత్రమే.
అలాగా ఆ హీరోగా ఇంకా యాక్టివ్గా కొనసాగిస్తారు. ఈ యొక్క హీరో ఈ యొక్క ప్రస్థానం ఇంకొక రెండు మూడు దశాబ్దాల ఇంకా ఎన్నేళ్ళతో తెలియదు, కానీ భగవంతుడు అతనికి అన్ని రకాల ఆయురారోగ్యాన్ని ఇచ్చి, అంత స్ట్రెంగ్త్, అంత బలాన్ని ఇచ్చి, అంత హుషారుని ఇచ్చి, ఆ రకంగా అతను అప్రతిహతంగా తన యొక్క హీరోయిజం నట జీవితం కొనసాగుతూ మళ్ళీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఇదే నట జీవితం ఇలాగే జరుగుతుంది.
ఫెలాస్తే ఫెరోసియస్ ఇలాంటి పెద్ద పదాలు.
దాన్ని మనందరం చూస్తాము. అలాగే వంద రోజులు కూడా, వంద సంవత్సరాలు కూడా నట జీవితాన్ని కొనసాగించాలని మనస్ఫూర్తిగా నా సోదరుడి గురించి నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఆ భగవంతుడు మా బాలయ్యకి చల్లని ఆయురారోగ్యాన్ని, మంచి భవిష్యత్తుని ఇచ్చి ఇలాగే ఉంటూ పది మందికి తన సేవలు అందిస్తూ ఆ రకంగా ముందుకు సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Mohan Babu be like in the corner. ఇదేమో చెప్పాడా నేను ఎరుపుకున్నా.
ఇక్కడ ఎవరైనా సరే ఒక నట జీవితంతో కన్ఫైన్డ్ కాకుండా, దానికే కట్టుబడి ఉండకుండా ఒక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో ఆ రకంగా సామాజిక సేవ చేస్తూ ఎంతో మందికి ప్రాణదానాలు చేస్తూ, అలాగే ఒక ప్రజాప్రతినిధిగా మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి హిందూపూర్ నుంచి ఆ ప్రజలకి సేవ చేస్తూ తన వంతు బాధ్యతగా అలా కూడా చేస్తుంటూ మల్టీ ఫేస్లెట్ ఒక మనిషిగా, పర్సనాలిటీగా ఆ రకంగా తన అన్ని రకాల బాధ్యతలు వహించడం అనేది నా భూతో నా భవిష్యత్తు. ఇలాంటి కార్యక్రమంలో మీ అందరూ పాలు పంచుకోవడం, ఇంతమంది కుటుంబ సభ్యులు అందరూ, సినిమా పరిశ్రమ అంతా ఒక్కటే ఇక్కడ మీ ముందు నిలబడటం అన్నది అది బాలయ్యకే సాధ్యమైంది. ఈ రకంగా మేమంతా ఒక్కటి, మా పరిశ్రమలో విభేదాలు లేవు, మా ఆర్టిస్టుల మధ్య ఎక్కడా కూడా విభేదాలు లేవు అని తెలియచెప్పడానికి ఈ కార్యక్రమం కేవలం బాలకృష్ణని.
వైవిఎస్ గాడు తల రాజా రాజేంద్ర వాడు, రాజా రాజేంద్ర అంటే వాడు.